అన్ని సహజ వనరులు ఉన్నా రాష్ట్రంలో టెంపుల్ ఎకో టూరిజానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల వెనుకబడిపోయిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. త్వరలోనే ప్రపంచస్థాయి ప్రమాణాలతో ప్రత్యేక పాలసీని తీసుకురాబోతున్నట్లు ప్రకటించారు. రంగారెడ్డి జిల్లా పొద్దుటూరు వద్ద అరుదైన వృక్ష శిల్పాలతో సృష్టించిన ఎక్స్‌పీరియం ఎకో పార్క్ను ప్రారంభించిన సీఎం ఇలాంటి ఎకో పార్కులు మరిన్ని రావాలని ఆకాంక్షించారు. తెలంగాణను ప్రకృతి వనంగా మార్చాల్సి ఉందన్న ఆయన తల్లి పేరు మీద విద్యార్థులు ఓ మొక్కను నాటాలనే విధానాన్ని తీసుకువస్తామన్నారు.
హైదరాబాద్ మహానగరానికి మరో మణిహారం వచ్చి చేరింది. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం పొద్దుటూరు వద్ద ప్రముఖ వ్యాపారవేత్త రామ్దేవ్రావు 150 ఎకరాల్లో అరుదైన వృక్ష శిల్పాలతో సృష్టించిన ఎక్స్పీరియం ఏకో పార్క్ను మెగాస్టార్ చిరంజీవి, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా చిరంజీవితో కలిసి ఎక్స్పీరియం పార్కులో పర్యటించిన సీఎం రామ్దేవ్రావు సృష్టించిన పార్కును చూసి ముగ్ధులయ్యారు. ఎక్స్పీరియంలో 150 కోట్ల విలువైన మొక్కలు, చెట్లు, వృక్షాలు ఉన్నాయి. ₹1,00,000 నుంచి 3.5 కోట్ల రూపాయల విలువ చేసే అరుదైన వృక్షాలతో ఈ పార్కును తీర్చిదిద్దారు. 85 దేశాల నుంచి దిగుమతి చేసుకున్న అరుదైన వృక్షాలు, చెట్లు, వివిధ ఆకృతుల రాక్ గార్డెన్తో 6.5 ఏళ్లు శ్రమించి రామ్దేవ్రావు ఈ పార్కును సృష్టించారు. పార్కులో 1500 మంది కూర్చునేలా యాంపీ థియేటర్ ఏర్పాటు చేశారు. ఎక్స్పీరియంలో 5 లక్షల నుంచి కోటి విలువైన శిల్పాలు ఈ పార్కులో ఉన్నాయి. రామ్దేవ్ లాంటి వ్యక్తి తన సొంత నిధులతో ఏకో పార్కును అభివృద్ధి చేయడం వల్ల రాష్ట్రానికి ఆదాయం వస్తుందని సీఎం అన్నారు. రైతులు వరి పండించడమే కాకుండా వనాలను పెంచాలని సూచించారు. రైతులు పెంచే మొక్కలను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందన్నారు. రాష్ట్రంలో హెల్త్, టెంపుల్, ఏకో టూరిజంకు తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల వెనకబడిపోయామన్న సీఎం త్వరలోనే ప్రపంచస్థాయి ప్రమాణాలతో ప్రత్యేక పాలసీని తీసుకురాబోతున్నట్లు ప్రకటించారు.
ఈ హెల్త్ టూరిజం మీద, ఎకో టూరిజం మీద, టెంపుల్ టూరిజం మీద ఫోకస్ లేకపోవడం వల్ల అద్భుతమైన ఆలయాలు ఉన్న తెలంగాణ రాష్ట్రం, అది 1000 స్తంభాల గుడి కావచ్చు, యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప మందిరం కావచ్చు, మల్లెల తీర్థం లాంటి ప్రాంతాలు మన దగ్గర ఉన్నాయి. కానీ వీటికి ఇవ్వాల్సినంత ప్రాధాన్యత, తీసుకురావాల్సినంత గుర్తింపు తీసుకురాకపోవడం వల్ల మన రాష్ట్రంలో temple tourism, eco tourism, health tourism వెనుకబడుతున్నది. రాబోయే కొద్ది రోజుల్లో టూరిజం పాలసీని తీసుకొచ్చి టూరిజం పాలసీలో ఎకో టూరిజంను ప్రోత్సహించాలని ఈరోజు మన ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఎవరైనా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లేదా ప్రముఖులు ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నారు అని అంటే గోదావరి జిల్లాల నుంచి మొక్కలు తెప్పించుకునే పరిస్థితి నుంచి ఈరోజు వికారాబాద్ చేవెళ్ళ ప్రాంతం నుంచే ఎవరు ఇల్లు కట్టుకోవాలని చిరంజీవి గారు చెప్పారు. 20 సంవత్సరాల క్రితమే వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు జూబ్లీహిల్స్లో ఒక ప్రత్యేకమైన మొక్కల్ని పెట్టాలి అంటే రామ్దేవ్ గారి దగ్గర నేను తీసుకున్నాను. ఇది ఇంకా అభివృద్ధి పదం వైపు నడవాలి. తల్లి పేరు మీద విద్యార్థులందరూ ఒక మొక్కను నాటి దాన్ని సంరక్షించాలనే ఒక విధానాన్ని ముందుకు తీసుకొస్తున్నాము. ప్రతి విద్యార్థి తమ కన్న తల్లి పేరు మీద ఒక మొక్క నాటి ఆ స్కూల్లో ఆ మొక్కను కాపాడితే కొన్ని లక్షలాది కోట్లాది మొక్కల్ని ప్రతి సంవత్సరం మనం పెంచుకుంటూ పోవచ్చు.
అమెరికా లాంటి దేశాలు పర్యాటకానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తాయని, కొత్త ప్రదేశాల్లో పర్యటిస్తే మన ఆలోచన విధానం మారుతుందని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. రామ్దేవ్రావుతో తనకున్న పరిచయాన్ని గుర్తు చేసుకున్న చిరంజీవి ఎక్స్పీరియం లాంటి ప్రదేశాలకు ప్రభుత్వం తగిన ప్రోత్సాహం అందించాలని విజ్ఞప్తి చేశారు.
సుదీర్ఘకాలం 24-25 ఇయర్స్ పాటు దీని మీద ఎక్స్పెరిమెంట్ చేస్తూ అది దుర్భేద్యం అనుకోకుండా ఇది సాధ్యమే, ఇది మన ప్రాంతం వాళ్ళకి, మన హైదరాబాదుకి, మన స్టేట్కి అందం తీసుకొచ్చేది, మన దేశంలోనే గొప్పగా చెప్పినటువంటి గొప్ప పార్క్ అవుతుందని ఆయన మనసులో మెదిలిన ఆలోచన, ఆయన పడ్డ కష్టం, తీసుకున్న శ్రమ ఈ రోజున ఇక్కడ అద్భుతమైన కళాఖండంగా ఇన్ని ఎకరాల్లో చోటు చేసుకుందంటే కనుక నభూతో నా భవిష్యత్. ఆయన కేవలం ఒక లోపల ప్యాషన్ చిన్నప్పటి నుంచి, అలాంటి దాన్ని ఈ రోజున ఈ రూపం తీసుకొచ్చారంటే ప్రతి క్షణం ప్రతి కార్నర్ ముఖ్యమంత్రి గారు చూసి ఎంత ముచ్చట పడిపోతున్నారంటే అంత ఇంత కాదు.
ఒక గొప్పగా అంటే పేరు నిలిచిపోయేలా, యావత్ ప్రపంచం కూడా ఇక్కడికి వచ్చి చూసిపోయేలా ఒక కలగని ఆ కళను సాకారం చేసే భాగంగా there is a great experience అనేది. ఎందుకంటే ఈనాడు దేశానికే కాదు ఇలా ప్రపంచానికే తలమానికంగా నిలిచేటువంటి ఈ గొప్ప ఎక్స్పీరియన్స్ హైదరాబాదుకు మరొక మణిహారంగా చెప్పవచ్చు.
CM Revanth Reddy, మెగాస్టార్ చిరంజీవి ఇరువురు కలిసి పద్మశ్రీ వనజీవి రామయ్య దంపతులతో పాటు ఫారెస్ట్ మ్యాన్ దుశ్చర్ల సత్యనారాయణను సన్మానించారు. ఎక్స్పీరియం లోగోను, కాపీ టేబుల్ బుక్ను ఆవిష్కరించారు.